మిథున ఏడ్చుకుంటూ దేవా దగ్గరకు వస్తుంది. దేవా అది చూసి ఏంటి మిథున ఇక్కడికి ఎందుకు వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో మిథున అయితే ఏడ్చుకుంటూ దేవాతో ఇలా అంటూ ఉంటుంది. దేవా, మా నాన్నని ఎవరో కిడ్నాప్ చేశారు. మా నాన్నే మా సర్వస్వం. మా నాన్న లేకపోతే మా ఇంటిల్లపాది ఎంత బాధ పెడతారో నాకు మాత్రమే తెలుసు. మా నాన్నే మా లోకం. మా నాన్న కానీ లేకపోతే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు దేవా. మా నాన్న ఎక్కడ ఉన్నా నువ్వే తీసుకురావాలి అని చెప్పి మిథున దేవాతో అంటుంది. ఆ మాట విని దేవా అయితే నువ్వేం భయపడకు, నువ్వెలాంటి కంగారు పెట్టుకోకు, మీ నాన్నని ఖచ్చితంగా తీసుకువచ్చే బాధ్యత నాది అని చెప్పి దేవా అంటాడు. ఆ మాట విని మిథున అయితే మా నాన్న లేకపోతే మేము ఉండలేము, దయచేసి మా నాన్నని మాకు ఇచ్చే తీసుకొని రండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దేవా అయితే నువ్వు కంగారు పడకని చెప్పాను కదా, నువ్వు ఎలాంటి బాధ పెట్టుకోకు, మీ నాన్నని తీసుకువచ్చే బాధ్యత నాది, నువ్వేం భయపడకు, ఇంటికి వెళ్ళు, నేను మీ నాన్నతో పాటే ఇంటికి వస్తాను అని చెప్పి దేవా మిథునాతో అంటాడు. ఆ మాట వినగానే మిథున అయితే చాలా సంతోషిస్తుంది. దేవా ఇచ్చిన ధైర్యానికి మిథున అయితే తన మీద నమ్మకాన్ని ఉంచి దేవాని అక్కడ దేవాతో వాళ్ళ నాన్నని తీసుకురమ్మని చెప్పి తనైతే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అది చూసి దేవా అయితే నువ్వు ఎలాంటి కంగారు పడకు, మీ అమ్మకు కూడా చెప్పు, మీ నాన్నని తీసుకువచ్చే బాధ్యత నాది అని చెప్పి అక్కడ ఉన్న దేవా మిథునకు మాట ఇస్తాడు.